సందర్భంలో వాళ్ళు ఎదురుదాడి చేస్తారు. ఇప్పుడు ఓ రకంగా చెప్పాలంటే ఈ గుంటూరు మిర్చి యార్డు, విజయవాడలో జరిగినటువంటి వంశీ ఇష్యూ, వీటి ద్వారా సాధించిన సక్సెస్ అంటే ఓసారిగా వచ్చిన చైతన్యం ఏదైతే ఉంటుందో అది మొత్తం ఒక్కసారిగా ఏది కార్యకర్తలు యాక్టివేట్ అయ్యారు, వాళ్ళకి సంబంధించిన సానుభూతి పరులు వాళ్ళు ఒక్కసారిగా నీరసపడిపోతారు.
హ్మ్. అవును. అవును. హ్మ్. అవును. అవును. అవును.
ఇప్పుడు అంతే
అవునా? హ్మ్. నీరస పడిపోతారు. ఇంకా యాక్టివ్ అవుతారా అని.
నీరసపడతారు. యాక్టివ్ ఎప్పుడవుతారు? సభలో కూర్చుంటే అట్టట్ట సభలో కూర్చుని దాంట్లో
అంటే మొత్తం ఎళ్ళకుండా లేరు. వచ్చారు. హ్మ్. వచ్చి డిమాండ్ చేసి ఎళ్లారు ప్రతిపక్ష హోదా కావాలని. హ్మ్.
మాట్లాడేటప్పుడు వీళ్ళు ఏదన్నా అన్నప్పుడు దాని మీదన వీళ్ళు క్వశ్చన్ చేయగలుగుతారు.
హ్మ్.
కానీ టాపిక్ ఏమి లేకుండా మా వాడు వచ్చాడు పోయాడు సిద్ధడు అద్దంకి వచ్చినట్టు అంటే ఏంటి ఉపయోగం?
హ్మ్. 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 అంటే బొత్స సత్యనారాయణ గారు అన్నారు కదా! బయటకొచ్చి మీడియా ముందు. మేము మాట్లాడాలన్నా అక్కడ ఏం చేయాలన్నా మాకు హోదా ఉండాలి. ప్రతిపక్ష హోదా లేకుండా ప్రతిపక్ష నాయకుడు ఎలా మాట్లాడతారు? ఆ హోదా ఇచ్చిన తర్వాత మేము చర్చిస్తాం. అందుకే బయటకు వచ్చామన్నాడు ఆయన.
పాపం బొత్స అనిపించింది అనమాట. ప్రజలు వేయాలి కానీ వాళ్ళని అడుక్కోవడం ఏంది, డిమాండ్ చేయడం ఏంది, నాకు అర్థం కాల.
అవునా? హ్మ్. హ్మ్.
ప్రజలు నీకు ఇవ్వలా, అది నీ కర్మ.
హ్మ్. అంతేనా? హ్మ్.
మరి వాళ్ళని ఎందుకంటావు నువ్వు? అది
హ్మ్.
అనవసరమైన టాపిక్, అంత మించేం లేదు అది.
హ్మ్. హ్మ్. ప్రభుత్వం ఏ విధంగా స్పందించే అవకాశం ఉంటుంది సార్ దీని మీద ఒకవేళ రేపటి నుంచి సభలో?
ఏ ప్రభుత్వం ఇంకా స్పందించేది ఏం లేదు, అది దాంట్లో ప్రభుత్వం పాత్రే ఉందని, దాంట్లో ప్రభుత్వం పాత్ర ఏముందంటున్నా.
మాట్లాడతారు కదా! బాబు గారు మాట్లాడరా దీని మీద? కామెంట్ చేయరా? హ్మ్.
ఇవాళ కొత్తగా మాట్లాడేది ఏముంటుంది?
హ్మ్.
ప్రజలు ఇవ్వలేదు అని పాయింటే మాట్లాడతారు అందరూ.
హ్మ్.
ప్రజలు ఇవ్వనప్పుడు ఎవడేం చేస్తాడంటారు, కామన్ అది.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. Right. Right. Thank you sir. చూద్దాం, మొత్తానికి వచ్చారు, సంతకం పెట్టారు, వెళ్ళిపోయారు. కనీసం అధ్యక్ష అనే పిలుపు కూడా వినలేదు వైసీపీకి సంబంధించిన సభ్యుల నుంచి.